అందరికీ నమస్కారం. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ నేతృత్వంలోని బీజేపీ మోడీ ప్రభుత్వం ఆర్టికల్ భారత రాజ్యాంగము ఆర్టికల్ ఎనభై రెండు ప్రకారము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో తలపెట్టినటువంటి డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ జనాభా ప్రాతిపదిక పైన ఈ యొక్క లోక్సభ నియోజకవర్గాలను తిరిగి ఏర్పాటు చేయడం అన్నటువంటి ఒక ఎక్సర్సైజ్ను చేపట్టినటువంటి నేపథ్యంలో ఈ డీలిమిటేషన్ అనేది పాలక బీజేపీ పక్షంలోనూ ప్రతిపక్షాల మధ్య ఒక అత్యంత వివాదాస్పదంగా మారుతున్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఈ విషయం పైన వాస్తవంగా ఈ డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ ఎలా చేయాలి, ఎందుకు ఇప్పుడు మోడీ ప్రభుత్వం దీనికి ముందుకు వెళ్తూ ఉంది అన్నదానిపైన మనం విశ్లేషణ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ అనేది could reinforce the R S S and B J P hegemony in national politics. As a result, federal spirit will collapse and it may lead to North-South divide, reducing the role of southern states, and it can weaken the national unity. Delimitation ప్రక్రియ అన్నది జాతీయ రాజకీయాల్లో ఆర్ఎస్ఎస్ బీజేపీ యొక్క ఆధిపత్యాన్ని బలోపేతం చేస్తుంది. సమాఖ్య స్ఫూర్తి, రాజ్యాంగ స్ఫూర్తి కూలిపోతుంది. దక్షిణాది రాష్ట్రాల పాత్ర గణనీయంగా వారి క్రియాశీలక పాత్ర తగ్గిపోతుంది. అది ఉత్తర దక్షిణ భారతదేశ విభజన అన్నటువంటి అంశానికి దారితీస్తుంది, ఆ కాంట్రవర్సీకి దారితీస్తుంది. అంతేకాకుండా జాతీయ ఐక్యతను బలహీనపరుస్తుంది అన్న విషయం పైన నేను మీతో మాట్లాడాలని చెప్పి అనుకుంటా ఉన్నా. ఈ డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ ఏదైతే ఉన్నదో ఇది మనకు భారత రాజ్యాంగము ఆర్టికల్ ఎనభై రెండు నందు ఏర్పాటు చేయబడింది. ప్రతి దశాబ్దాలకు ప్రతి దశాబ్దం తర్వాత అంటే ప్రతి పది సంవత్సరాల తర్వాత తప్పనిసరిగా జనాభా గణన, జనాభా గణనతో పాటు కుల గణన జరగాలి. అప్పుడు ఆ జనాభా ప్రాతిపద ప్రాతిపదికను బట్టి ఈ లోక్సభ నియోజకవర్గాల యొక్క పునర్వ్యవస్థీకరణ జరగాలి. అది ఆర్టికల్ ఎనభై రెండు యొక్క ఉద్దేశం. అయితే మనం ఒకటి గమనించాల్సింది, ఈ డీలిమిటేషన్ కమిషన్ ఏర్పాటు చేసినప్పుడు దీనికి రెండు ప్రధానమైనటువంటి బాధ్యతలు ఉన్నాయి. ఒకటి, ఈ యొక్క లోక్సభ నియోజకవర్గాల యొక్క సరిహద్దులను నిర్ణయించడం.
ఈ సరిహద్దులు ఎక్కడ నిర్ణయించాలి? జనాభా ప్రాతిపదిక పైన నిర్ణయించాల్సిన అవసరం ఉంది. రెండవది, మరి ఈ యొక్క లోక్సభ నియోజకవర్గాల సీట్లు ఒక్కొక్క రాష్ట్రానికి ఎంత ఉండాలి అని, ఎంత ఎన్ని సీట్లు వస్తాయి అన్నది ప్రతి ఈ దశాబ్దం పదేళ్ళకు తర్వాత జరిగేటువంటి ఈ యొక్క జనాభా గణన సేకరణలో అది బయటపడతా ఉంది. అప్పుడు ఈ యొక్క మార్పులు జరుగుతాయి, ఎక్కువ తక్కువలు అనేటువంటి మార్పులు జరుగుతాయి. రెండవ విధి ఏమంటే ఈ డీలిమిటేషన్ కమిషన్ది, ఇది మామూలుగా ఈ డీలిమిటేషన్ కమిషన్ అన్నది మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకటి రెండు సార్లు మాత్రమే, రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు మాత్రమే మరి ఈ యొక్క డీలిమిటేషన్ అంటే మన జనాభా లెక్కల సేకరణ జరగడం చేర సేకరణ జరగడం అనేది జరిగింది. మరి ఆ తర్వాత రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత ఈ యొక్క మరి డీలిమిటేషన్ ప్రక్రియను ఎందుకు ముందు కొనసాగించలేదు? అప్పటి నుంచి డీలిమిటేషన్ కమిషన్ నిద్రా వ్యవస్థలో నిద్రావస్థలో ఉన్నది. ఎందుకనంటే ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఉన్నటువంటి జనాభా లెక్కల సేకరణ ప్రకారం అప్పుడు ఈ యొక్క మరి ఈ నియోజకవర్గాల యొక్క పునర్వ్యవస్థీకరణ, లోక్సభ నియోజకవర్గ పునఃస్థీకరణ జరగాలన్నప్పుడు అప్పటి ప్రభుత్వం ఏం చేసిందంటే, ఎందుకంటే అప్పుడు పాపులేషన్ కంట్రోల్, ఈ యొక్క జనాభా నియంత్రణ పైన ఎక్కువ దృష్టి కేంద్రీకరించి ఏ రాష్ట్రాలైతే జనాభాను నియంత్రిస్తావో వాటికి ఇన్సెంటివ్స్ కూడా, వారికి రాయితీలు కూడా ఇస్తున్నటువంటి ఆ నేపథ్యంలో మరి జనాభా పెరుగుదలను అరికట్టేటువంటి ఆ యొక్క లక్ష్యాన్ని చేరుస్తున్న ఛేదిస్తున్నటువంటి ఆ లక్ష్యానికి దగ్గర జరుగుతున్నటువంటి రాష్ట్రాలకు నష్టం జరుగుతుందన్నటువంటి ఈ డీలిమిటేషన్తో నష్టం జరుగుతుందన్నటువంటి ఉద్దేశంతో మరి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆనాటి ఇందిరాగాంధీ ప్రభుత్వం ఈ డీమి డీలిమిటేషన్ ప్రక్రియను ఇరవై ఐదు సంవత్సరాలు వాయిదా వేసింది. ఆర్టికల్ మన నలభై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా ఇరవై ఐదు సంవత్సరాలంటే రెండు వేల ఒకటి వరకు వాయిదా వేసింది. ఆ రెండు వేల ఒకటి తర్వాత మళ్ళీ అక్కడ కూడా ఏ విధంగానైనా సరే మరి ఇదే ఇదే సమస్యనే, జనాభా నియంత్రణకు ఎవరైతే మరి కట్టుబడి పనిచేశారో ఆయా రాష్ట్రాల్లో జనాభా నియంత్రించి ఆర్థికంగా, ఉద్యోగపరంగా, ఉపాధి పరంగా అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రాలు, చెందుతున్నటువంటి రాష్ట్రాలకు నష్టం జరుగుతుందని చెప్పి మరి రెండు వేల రెండులో ఎనభై నాలుగవ సవరణ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని రెండు వేల ఇరవై ఆరు వరకు ఆనాటి మరి బీజేపీ ప్రభుత్వం అంటే అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ యొక్క మరి డీలిమిటేషన్ ప్రక్రియను వాయిదా వేసింది. ఆ తర్వాత మనం గమనించాల్సిన అవసరం ఉంది. మనం రెండు వేల పదకొండు తర్వాత జనాభా గణన సేకరణ జరగలేదు, కులగణన సేకరణ జరగలేదు. రెండు వేల పదకొండు అంటే రెండు వేల పదకొండు తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సినటువంటి యొక్క జనాభా సేకరణ క్యాస్ట్ పాపులేషన్ సెన్సస్ మరి ఉద్దేశపూర్వకంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా దానిపైన కాన్సన్ట్రేట్ చేయలేదు. దానిపైన మరి ఒక పక్క ప్రతిపక్షాలు, అదేవిధంగా అన్ని రాష్ట్రాలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల వారు మీరు కులగణన, జనాభా జనాభా గణన, caste census and population census చేయాలి. దాని ప్రకారంగా ప్రభుత్వం యొక్క మరి సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా రాజ్యాంగపరమైనటువంటి మరి యొక్క ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సమానంగా పంపిణీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా ఫర్ సమ్ ఒక కారణం చేతనో ఇంకొక కారణం చేతనో మోడీ ప్రభుత్వం దాన్ని వాయిదా వేయబోతా ఉంది. అయితే ఇప్పుడు రెండు వేల పదకొండు జనాభా లెక్కల సేకరణ ప్రకారం ఆధారం చేసుకొని రెండు వేల ఇరవై ఆరులో డీలిమిటేషన్ చేస్తాము అన్నటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ఈ యొక్క మరి దిశలో మరి మరి జనాభా గణన ఏదైతే కంట్రోల్ చేశారో ఆ రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఉంది. బీహారు, మధ్యప్రదేశ్, రాజస్థాను మరియు ఉత్తరప్రదేశ్ హిందీ హార్ట్ల్యాండ్ స్టేట్స్, హిందీ ఉప రాష్ట్ర ప్రాంతం మన ఉత్తర భారతంలో ఉన్నటువంటి హిందీ భాష మాట్లాడేటటువంటి ఈ యొక్క రాష్ట్రాలు, ఈ రాష్ట్రాల్లో ఈ ముఖ్యంగా ఈ నాలుగు రాష్ట్రాలు బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ బిమారు అంటారు. వీటిని ఇవి జనాభా నియంత్రణను, జనాభా పెరుగుదలను నియంత్రణ చేయడంలో అక్కడ ఫెయిల్యూర్ అయినాయి, విఫలమైనాయి. అయితే మరి ఇంకొక పక్క మరి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ, వీటితో పాటు పంజాబ్, అదేవిధంగా మరి ఇతర రాష్ట్రాలు, ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాలు, వీటన్నీ కూడా ఈ జనాభా నియంత్రణ యొక్క పద్ధతులను సక్రమంగా పాటిస్తూ మరి జనాభాను గణనీయంగా తగ్గించుకున్నటువంటి ఈ రాష్ట్రాలకు ఇప్పుడు జనాభా లెక్కల సేకరణ ప్రకారమే అది జరగాలి అని అంటే ఈ రాష్ట్రాలకు నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. అందుకోసమే ఇది ఒక మరి వివాదాస్పదమైనటువంటి అంశంగా మారినటువంటి వాస్తవాన్ని. కాబట్టి ఈరోజు దక్షిణాది రాష్ట్రాలతో పాటు శిరోమణి అకాలీదళ్ కానీ, అదేవిధంగా ఒరిస్సా రాష్ట్రంలో బిజు జనతాదళ్ కానీ, అదేవిధంగా మరి భారత రాష్ట్ర సమితి టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా వాళ్ళు కానీ, ఈశాన్య ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కానీ ఇప్పుడు ఈ డీలి డీలిమిటేషన్ ప్రక్రియ ద్వారా తమ రాష్ట్రాలకు నష్టము జరుగుతుంది. లోక్సభ ఎన్నికలలో మరి లోక్సభ సీట్లలో వారికి గణనీయంగా తగ్గింపు జరుగుతూ ఉంది అని చెప్పి ఆందోళన చెందుతున్నటువంటి వాస్తవాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఒకవేళ చేస్తే ఈ మొత్తం సంతానోత్పత్తి రేటు ఆంధ్రప్రదేశ్లో మరి కర్ణాటకలో వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్, తమిళనాడులో కేరళలో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ కంటే తక్కువగా ఉంది. కానీ బీహార్లో మాత్రం బీహార్ ఉత్తరప్రదేశ్లో మూడు పర్ మూడు two point three five, Rajasthan మరి మధ్యప్రదేశ్లో రెండుగా వాళ్ళది ఆ యొక్క జనాభా ఉత్పత్తి రేటు మాత్రం ఆ విధంగానే పెరుగుతుంది. వాళ్ళు కంట్రోల్ చేయలేకపోయినారు. మరి ఇక్కడ ఎవరైతే ప్రోగ్రెసివ్ లెజిస్లేషను తర్వాత మనం ఇటువంటి పద్ధతులు పాటించినారో వారికి ఈరోజు నష్టం జరుగుతూ ఉంది. ప్రోత్సహించాల్సినది పోయి ఈ యొక్క మరి లోక్సభ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరిగితే ఈ రెండు వేల మరి పదకొండు లెక్కల ప్రకారము చాలా తేడా వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు కూడా మరి నిర్వహించలేదు. గత నాలుగు సంవత్సరాలుగా అందరం పోరాటం చేస్తా ఉన్నాం. మరి ఇంత చేసినా కూడా మరి ఇంత విస్తృతంగా ఇంత చిక్కులతో ఉన్నటువంటి ఈ యొక్క మో మోడీ షాల యొక్క మరి ఈ యొక్క నిర్ణయం ఈరోజు మరి చాలా ఇబ్బందికరంగా మారినటువంటి వాస్తవాన్ని, అందుకే దక్షిణాది రాష్ట్రాలు అదేవిధంగా మిగతా రాష్ట్రాలు అందరూ కలిసి కూడా ఒక జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసుకున్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. నేను ఆ సబ్జెక్టు మరీ వస్తాను, అది అది రెండవ పార్ట్ టూలో చెప్తాను. మరి ఇటీవల మరి the National English Daily Hindu ప్రకటించినటువంటి మరి దాంట్లో ఒక under the head delimitation could reinforce B J P hegemony అనే దానిపైన వాళ్ళు క్లియర్గా ఏ విధంగా ఈ యొక్క సమతుల్యత పోతుంది, దక్షిణాది రాష్ట్రాలకు హిందీయేతర రాష్ట్రాలకు ఏ విధంగా నష్టం జరుగుతుంది, బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క ఆధిపత్యం ఏ విధంగా జరుగుతుంది అని ఒక ట్యాబులర్ ఫార్ములా కూడా చూపించారు. మరి దీని ప్రకారం అయితే ఇక్కడ రెండు వేల పదకొండు సెన్సస్ను ఎన్నికల్లో అది తీసుకొని చేసినా ఈసారి డీలిమిటేషన్ ప్రక్రియ జరిగితే తమిళనాడు రాష్ట్రంలో ఎంపీల యొక్క స్థానాలు ప్రస్తుతం ఉన్నటువంటి ముప్పై తొమ్మిది స్థానాల నుండి ముప్పై రెండుకు తగ్గిపోతాయి. కేరళలో ముప్పై నుంచి పదహైదుకు తగ్గిపోతాయి. కర్ణాటకలో ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడుకు తగ్గిపోతాయి. ఈ విధంగా మరి తగ్గి ఉన్నటువంటి అంతేకాకుండా ఇది ఆంధ్రప్రదేశ్లోను అదేవిధంగా పంజాబ్లోను అదేవిధంగా మరి ఒరిస్సా ప్రాంతాల్లో ఎక్కడైతే ఈ జనాభా నిష్పత్తి నియంత్రణ పెరుగుదల నియంత్రణ పాటించారో ఆ రాష్ట్రాలలో తగ్గిపోతుంది. మరి ఆ విధంగా కాకుండా అసలు జనాభా నియంత్రణ గురించి పట్టించుకొని ఉత్తరాది హిందీ భాషా ప్రా రాష్ట్రాలు, ఉదాహరణకు ఉత్తరప్రదేశ్ ప్రస్తుతం ఉన్నది ఎనభై సీట్లు అయితే ఎనభై ఎనిమిది సీట్లకు పెరుగుతుంది. బీహార్లో అయితే నలభై నుంచి నలభై ఆరుకు పెరుగుతుంది. రాజస్థాన్లో ఇప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పైకి పెరుగుతుంది. మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు ముప్పై మూడు సీట్లకు ఈ విధంగా పెరుగుతుంది. అంటే నికరంగా నలభై నాలుగు యాభై సీట్లు ఇవన్నీ కూడా బీజేపీ డామినేటెడ్ స్టేట్స్ కాబట్టి తప్పనిసరిగా వారికి లోక్సభలో మరింత విస్తృతమైనటువంటి ఆధిపత్యము ఆ యొక్క చల ఆధిపత్యం చెలాయించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని వారు ముందుకు పోయేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారన్నది మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి గమనించాలి, ఇప్పటికే గత దశాబ్ద కాలంగా మనం గతంలో ప్రధానమంత్రులతో పోల్చుకుంటే ప్రజలతో కానీ, అదేవిధంగా పొలిటికల్ డైలాగ్ అనేది అది మరి ప్రతిపక్షాలతో లేకపోతే రాష్ట్రాలతో నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ జాతీయ అభివృద్ధి సంస్థ ఏర్పాటు చేసి మిగతా అన్ని దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలతో మీటింగులు పెట్టి వారి యొక్క అభిప్రాయాలు తీసుకొని పాలసీ మ్యాటర్స్లో డెసిషన్స్ నిర్ణయాలు తీసుకునేటువంటి పద్ధతి ఒక మంచి పద్ధతి ఉండేది. గతంలో ఈవెన్ మనం అనుకుంటాం నిరంకుశత్వ పాలన చేసినటువంటి ఇందిరాగాంధీ అని అనుకుంటాం, కానీ ఆమె కూడా నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ మీటింగులు పెట్టడం, అదేవిధంగా ప్రతిపక్షాలతో మన డైలాగ్ జరపడం, మరి ఏదైనా అవన్నీ చేసేవారు. ఇందర్ కుమార్ ఇంక్లూడింగ్ వాజ్పేయి గారు, బీజేపీకి చెందినటువంటి వాజ్పేయి గారు కూడా అత్యంత ప్రజాస్వామికంగా వ్యవహరించారు. కానీ మనం గత పది సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు మరి ఇక్కడ ప్రతిపక్షాల వాయిస్ అనేది లేకుండా పోయినటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. అంతేకాకుండా జాతీయ మరి సమైక్యతా మండలి సమావేశాలు లేవు, ఇంటర్ స్టేట్ కౌన్సిల్ మీటింగ్స్ లేవు, రాష్ట్రాల యొక్క అభిప్రాయాలు తీసుకున్నది లేదు. అదేవిధంగా ప్రజ అపోజిషన్తో ఏదైనా ఒక లెజిస్లేషన్ ఒక చట్టాన్ని తయారు చేయాలనుకున్నప్పుడు వారితో చర్చలు సంప్రదింపులు అనేటివి లేవు. కేవలం ఒత్తిడితోని వారి యొక్క మరి ఆ యొక్క ఏదైతే మెజారిటీ ఉన్నటువంటి ఆ దాన్ని ఆసరాగా తీసుకొని ప్రజాస్వామ్యయుతంగా కాకుండా ఏకపక్షంగా పాలన జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో తిరిగి ఇప్పుడు డీలిమిటేషన్ ప్రక్రియ జరిగి మరి డీలిమిటేషన్ ప్రకారము ఈ యొక్క లోక్సభ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరిగితే అప్పుడు పరిస్థితి ఏమిటి? అప్పుడు పరిస్థితి ఏమిటి? మరి ఇక్కడ ఎవరిని పీనలైజ్ చేస్తున్నాము, ఎవరికి శిక్ష పడతా ఉంది? ఎవరైతే మరి ఒక ప్రభుత్వ విధానాన్ని అనుసరించి పాపులేషన్ కంట్రోల్, జనాభా నియంత్రణ చేసి అభివృద్ధిని సాధించినటువంటి రాష్ట్రాలు మీరు గమనించండి. ఇప్పుడు హిందీయేతర రాష్ట్రాల యొక్క మరి జాతీయ ఉత్పత్తిలో మరి కాంట్రిబ్యూషన్ అంతా కూడా మెజారిటీ సదరన్ స్టేట్స్ నుంచి, అదేవిధంగా పంజాబ్ నుంచి, మరి ఈ విధంగా ఈ రాష్ట్రాల నుంచి నిధులు సమకూరుతున్నటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి కేంద్ర ప్రభుత్వానికి కూడా. On the other hand population ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి ప్రభుత్వానికి కాంట్రిబ్యూషన్స్ లేకపోయినా మరి ఇక్కడ వీళ్ళు ట్యాక్సెస్ రూపంలో కానీ మరింత కానీ ఎక్కువగా వస్తున్నటువంటి ఈ రాష్ట్రాలకు రేపు మరి డీలిమిటేషన్ ప్రక్రియ ద్వారా ఏదైనా జరిగితే మరి ఈ యొక్క సీట్లు తగ్గిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? కాబట్టి దీనికి దాని వెనుక స్ట్రాటజీ ఉన్నది. దాని వెనుక ఏం స్ట్రాటజీ ఉన్నదంటే మొట్టమొదట ఈ యొక్క డీలిమిటేషన్ ప్రక్రియకు వాళ్ళు ముందుకు పోవాలనుకోవడం, లోక్సభలో ప్రస్తుతం ఉన్నటువంటి బలాన్ని ఇంకా పెంచుకోవడం, ఆ విధంగా పెంచుకొని బలంగా ఉపయోగపడి మరింత ఏకపక్ష పాలనకు మరి దారి తీసేటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ డీలిమిటేషన్ ప్రక్రియను రెండు వేల అరవై వరకు మీరు పోస్ట్ పోన్ చేయాలని ఈరోజు దక్షిణాది రాష్ట్రాలు, అదేవిధంగా పంజాబ్, అదేవిధంగా మరి శిరోమణి లోకాల బీజు జనతాలు ఒరిస్సా రాష్ట్రం, అదేవిధంగా మిగతా రాజకీయ పార్టీలు ఈశాన్య రాష్ట్రాలు ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. మరి డిమాండ్ చేస్తున్నటువంటి దీన్ని కాదని ఒకవేళ వారు ఏదైనా చేయగలిగితే మరి దానివల్ల చాలా ఇబ్బందులు కూడా ఉన్నాయన్నటువంటి వాస్తవాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం గత పది సంవత్సరాల్లో మనం కరెక్ట్గా చూస్తే ఈ యొక్క పరిస్థితి ఏ విధంగా నడుస్తుందో మనం చూస్తే రా రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక ఇబ్బందులను కలిగిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే కేంద్ర ప్రభుత్వ విధానాలకు అబ్జెక్షన్ చెప్తారో అటువంటి వాళ్లకు ఆర్థిక వికేంద్రీక ఆర్థిక డైల్యూషన్స్, ఈ ఫైనాన్షియల్ రిసోర్సెస్ డిస్ట్రిబ్యూషన్లో దాంట్లో చాలా పక్షపాతాన్ని చూపిస్తూ ఉన్నారు. ఈ జిఎస్టీలో కానీ ప్రతిపక్ష పార్టీల అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు మరి నిధులు ఇవ్వడంలో కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దీని విషయంలో మనం గమనిస్తూ ఉన్నాం, అనేక సార్లు ఇతర పార్టీల ఎంపీలు రెండు డజన్లకు పైగా ఈ యొక్క పార్లమెంటులో నిరసనలు, ధర్నాలు చేసినటువంటి వాస్తవాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అంతేకాకుండా కరువు మరియు వరద సహాయ నిధుల్లో ఏకపక్షమైనటువంటి కేటాయింపులు జరుగుతూ ఉన్నాయి. తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ మరి పంజాబ్ ఇటువంటి రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వ నిధులు పంపడంలో సరిగా చేయడం లేదని వాళ్ళందరూ కలిసి కూడా ఢిల్లీలో సంయుక్తంగా నిరసనలు మరి నిరస చేసినటువంటి వాస్తవాన్ని కూడా మనం గమనించాలి. మీరు గమనిస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ యొక్క హిందీయేతర రాష్ట్రాలు అనేకం సుప్రీంకోర్టు ద్వారా నిధుల కోసం వాళ్ళు కోర్టుకు పోవాల్సి వచ్చింది. ఆ విధంగా అనేక సార్లు వాళ్ళు కోర్టు తలుపులు తట్టాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇవన్నీ కాకుండా ఈరోజు గవర్నర్ వ్యవస్థను, రాజభవన్లను, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను, కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలను, అదేవిధంగా యూజీసీ అటువంటి యొక్క ఏదైతే వ్యవస్థలు ఉన్నాయో ఈ జాతీయ విద్యా విధానాన్ని ఏర్పాటు చేయడం కానీ, కేంద్ర యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ కానీ, వీటన్నిటిని కూడా టోటల్గా కంట్రోల్లోకి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా రాష్ట్రాల యొక్క అధికారాలను మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం లాగేసుకున్నటువంటి పరిస్థితిని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా ఈ పార్లమెంటరీ ప్యానళ్ళు ఏవైతే ఉన్నాయో డిస్కషన్ వాటిలో కూడా సరైనటువంటి చర్చలు జరగడం లేదు. ప్రతి సాధనం, చేతిలో ఉన్న ప్రతి సాధనాన్ని రాజకీయ ప్రత్యర్థుల పైన వాడుకుంటూ సమగ్రంగా సమన్వయమైనటువంటి దాడి జరుపుతా ఉంది. మరి ఇటీవల కాలంలో కొంచెం సుప్రీంకోర్టు మళ్ళీ యాక్టివేట్ కావడంలో ఈ ఈడీ, సిబిఐ, ఎన్ఐఏ వీటి యొక్క ప్రభావం కొంత తగ్గింది. కానీ ఈ యొక్క వేధింపులు అనేటువంటి వివిధ మార్గాల్లో కొనసాగుతూ ఉన్నాయి. ఈరోజు కేంద్ర సమాచార కమిషన్, కేంద్ర విజిలెన్స్ కమిషన్, వీటన్నిటి ఈ వ్యవస్థల దుర్వినియోగము, చట్టబద్ధమైనటువంటి వాచ్ డాగ్ సంస్థలు ఇవన్నీ కూడా డార్మెంట్ నిజంగా కోమాలో ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ డీలిమిటేషన్ ఏర్పాటు చేయడం వల్ల రెండు రకాల వ్యవస్థలు మన దేశంలో ఏర్పడతాయన్నటువంటి భయం ఈరోజు అందరికీ ఉంది. ఎందుకంటే మనం గమనించాల్సినది ఏంటంటే ఇది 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 ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ, ఇది ఒక చాలా దీర్ఘకాల ప్రణాళిక, దీర్ఘకాల ప్రణాళిక అనే దానికి నేను ఇంకో రెండు మాటలు చెప్తాను. ఎందుకంటే ఈరోజు ఈ డీలిమిటేషన్ ప్రక్రియ రెండు తరగతుల రాష్ట్రాలు ఏర్పడతాయని చెప్తున్నా. ఒకటి, మధ్య భారతదేశంలో అంటే హిందీ హార్ట్ ల్యాండ్లో ఉన్నటువంటి రాష్ట్రాలు ఉన్నతంగా ఉంటాయి, అవి నిజమైనటువంటి నిర్ణయాధికారంతో పనిచేస్తాయి లోక్సభ లోక్సభ సీట్లు పెరగడం వల్ల. మిగిలినవన్నీ కూడా సప్రెస్డ్ స్టేట్స్ అవుతాయి, అణగారిపోయిన రాష్ట్రాలు అవుతాయి. దీనికంతా కూడా మరి ఇంకొకటి గమనించాల, ఒకప్పుడు అధిక సంతానాన్ని అధిక సంతానాన్ని డిస్కరేజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మరి కేంద్ర ప్రభుత్వం కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఈ యొక్క డీలిమిటేషన్ ప్రక్రియను ఒక పక్క కొనసాగిస్తూనే మరొక పక్కన పిల్లల్ని ఎక్కువ మందిని కనండి అని చెప్పి కూడా పిలుపునిస్తా ఉన్నారు. ఏం దీని ఉద్దేశాలు అంటే, దీని ఉద్దేశాలు ఏమంటే దీనికి సైద్ధాంతిక కారణాలు ఉన్నాయి, రాజకీయ కారణాలు ఉన్నాయి, జనాభా నియంత్రణ పైన వైఖరిని టోటల్గా మార్చుకున్నాయి. అటువంటప్పుడు ఈ రాష్ట్రాలు నష్టపోతాయి కదండి జనాభా నియంత్రణ చేసినది. ఎందుకంటే ఈ జనాభాల్లో ముఖ్యంగా కొంతమంది వర్గాలను అడ్డం పెట్టుకొని, ప్రత్యేకంగా ముస్లిం వర్గాలను అడ్డం పెట్టుకొని వాళ్ళ జనాభా పెరుగుతూ ఉంది, మరి హిందువుల్లో జనాభా పెంచాలి మీరని చెప్పి ఆ విధమైనటువంటి డివైడ్ అండ్ డివైడ్ పాలసీ, ఈ యొక్క కమ్యూనల్ హేట్రేడ్ కానీ కమ్యూనల్ డివిజన్స్ కానీ తీసుకొని వచ్చి మీరు పిల్లల్ని ఎక్కువగా కనండి అని చెప్పి చేస్తే ఇప్పటికే ఉత్తరాది రాష్ట్రాల్లో ఎవరు కూడా ఈ యొక్క పాపులేషన్ కంట్రోల్ యొక్క ఆ పాలసీని అమలు చేయలేదు. మరి ఇవన్నీ కూడా అప్పుడేమవుతాయి, ఈ పార్లమెంటరీ స్థానాలు ఎక్కువగా పెరుగుతాయి వాళ్ళకు, ఆ జాతీయ స్థాయిలో బీజేపీ ప్రభావాన్ని ఆధిపత్యాన్ని పెంచుతాయి. ఆ విధంగా పెంచినప్పుడు ఈ యొక్క పెద్ద పెద్ద కుటుంబాలు రావాలి అని అనుకున్నప్పుడు ఒక పక్క ఆ అట్లా మతం పేరు మీదనే కాకుండా రాజకీయ ఆధిపత్యాన్ని కూడా ఇది ఒక ఎన్నికల వ్యూహం. హిందీ మాట్లాడే బీజేపీ ఆధిపత్య రాష్ట్రాల్లో పెద్ద జనాభా అంటే ఎక్కువ రాజకీయ పలుకుబడి ఉంటుంది. మరి ఈ విధంగా ఉన్నటువంటి దాంట్లో కూడా ఈ లిమిటేషన్ ప్రక్రియతో కలుపుకుంటే రెండు పక్కల బీజేపీ రాజకీయ శక్తి బలోపేతమవుతుంది. తర్వాత ఏకీకృ అంటే ఒకటే కాన్సన్ట్రేషన్ ఆఫ్ పవర్ ఒక చోటనే పెరుగుతూ ఉంది. ఇది లాంగ్ టర్మ్ స్ట్రాటజీ. ఈ ప్రణాళిక ఈ చర్యల ద్వారా హిందీయేతర ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా నియంత్ర పెరుగుదల నియంత్రించడంలో విజయం కారణంగా రాజకీయ ప్రాతినిధ్యం కోల్పోతామనేటువంటి భయం ఏర్పడింది. కాబట్టి ఈ డీలిమిటేషన్ కసరత్తు అనేది, ఈ జనాభా విధాన మార్పు అనేది చట్టపరమైనటువంటి రాజకీయ ప్రతిఘటనకు, రాజ్యాంగ చర్చలకు కూడా దారితీస్తుంది. ఎందుకంటే దీనివల్ల నష్టపోయినటువంటి రాష్ట్రాలు, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలు సుప్రీంకోర్టులో సవాల్ చేయొచ్చు. ఆ దానిపైన మరి ఈ డీలిమిటేషన్ కమిషన్ ఇప్పుడు వర్క్ చేసినా దీనికి ఇంతకుముందు జరుగుతున్నటువంటి ఈ న్యాయ నిపుణులు కానీ ఎవరైతే ఉన్నారో మామూలుగా ఎక్స్పర్ట్స్ ఆఫ్ జ్యుడిషియల్ ఎక్స్పర్ట్స్, ఈ అసమాన సీట్లు లోక్సభ సీట్లు కేటాయించడంలో వ్యతిరేకించడం, ఇది ఆర్టికల్ ఫోర్టీన్ రాజ్యాంగానికి సమానత్వ హక్కుకు వ్యతిరేకమని చెప్పి దాన్ని కూడా ఛాలెంజ్ చేసేటువంటి అవకాశం ఉంది. మరి హిందీ ఈ సమాఖ్య సూత్రాలకు సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధమని దానిపైన కూడా దీన్ని వ్యతిరేకించేటువంటి అవకాశం ఉంది. ఈ అంతేకాకుండా హిందీయేతర రాష్ట్రాలు, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలు తమిళనాడు, కర్ణాటక, కేరళ, తెలంగాణ, పంజాబ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్ వీళ్ళందరూ కూడా ఇప్పటికే ఒక జేఏసీని ఏర్పాటు చేసుకున్నారు మన స్టాలిన్ యొక్క నాయకత్వంలో, తమిళనాడు ముఖ్యమంత్రి నాయకత్వంలో. I will deal it deal it it with that separately. మన దక్షిణాదికి ఎట్లా జరుగుతుందనే దానిపైన. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక్కటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు రాజకీయ పార్టీలు ఒకటే దీనిపైన మరి ఎటువంటి స్పందన లేకుండా మిగతా రాష్ట్రాలని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అంటే మాకు మెరుగైన పాలన అందించినా మాకు ఇటువంటి నష్టం జరుగుతుందా, రాజకీయంగా మమ్మల్ని అణిచివేస్తారా? దీనికి మరి దీనివల్ల ఏమవుతుందంటే ఉత్తర దక్షిణ విభజన తలెత్తవచ్చు. హిందీ బెల్ట్లో బీజేపీ ఆధిపత్యం చెలాయించినప్పటికీ దక్షిణాదిలో తీవ్రమైనటువంటి ప్రతిఘటన వస్తుంది. ఈ రెండింటికి తోడు ఈ డీలిమిటేషను, మరి అదేవిధంగా ఈ పాపులేషన్ కంట్రోల్, దీనికి తోడు ఇంపోజిషన్ ఆఫ్ హిందీ, హిందీని బలవంతంగా రుద్దడం అనేది కూడా ఈరోజు జరుగుతున్నటువంటి విషయం. ఇవన్నీ కలుపుకుంటే the cumulative effect ఏమంటే హిందీ బెల్ట్లో ఆధిపత్యాన్ని దాన్ని ఆ విధంగానే చేసుకుంటా ఉంటే, మరి ఆ విధంగా చేసుకున్నప్పుడు దక్షిణ రాజకీయ మరి ఈ యొక్క ఉత్తర దక్షిణ రాజకీయ మరి రాష్ట్రాల మధ్య కానీ ప్రజల మధ్య కానీ రాజకీయ పరమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి విభజనలు, ఉద్రిక్తతలు మరి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క సమాఖ్య స్ఫూర్తి దెబ్బతింటుందని బలమైన సమాఖ్యం కోసం పోరాటం చేసి ఐక్యం చేసినటువంటి ప్రాంతీయ కూటములు, అదేవిధంగా రాజకీయ పార్టీల యొక్క పునర్ సమీకరణలు ఇవన్నీ కూడా జరిగేసి ఒక మరి రాజ్యాంగ మరియు రాజకీయ సంఘర్షణకు రెండు వేల ఇరవై ఆరు తర్వాత దారి తీయొచ్చు అని చెప్పి రాజకీయ నిపుణులు అంచనా వేస్తా ఉన్నారు. కాబట్టి ఉన్నటువంటి పరిస్థితులను చక్కగా ఆకలింపు చేసుకొని భారత సమాఖ్య స్ఫూర్తితో ఒక రాజకీయ పరమైనటువంటి ప్రజాస్వామిక పద్ధతిలో మరి రాజకీయంగా మనం కేవలం సీట్లు అధికారం కోసమే కాకుండా జాతి సమైక్యత సమగ్రత కోసం గతంలో ఏ విధంగా అయితే ఈ యొక్క పోస్ట్ పోన్ చేశారో తిరిగి దీన్ని మరి ఈ యొక్క డీలిమిటేషన్ ప్రక్రియను పోస్ట్ పోన్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. మరి ఆ విధంగా చేస్తుందా లేదా కేవలం రాజకీయ దృక్పథంలోనే తన యొక్క ఆధిపత్యాన్ని కొనసాగించుకోవడానికే ప్రయత్నం చేస్తున్నది మనం రాబోయే రోజుల్లో వేచి చూడాల్సిందే. అదేవిధంగా ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీలు, జాతీయ పక్ష పార్టీలు కాంగ్రెస్ కానీ, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీలు కానీ, మిగతా రాష్ట్రాలు కానీ, ఎందుకంటే ఈ యొక్క డీలిమిటేషన్ కానీ చేస్తే ప్రాంతీయ పార్టీలు పూర్తిగా కనుమరుగయ్యేటువంటి ప్రమాదం ఉంది దక్షిణాది ప్రా కాబట్టి దీనివల్ల దేశ సమైక్యత, ఐక్యత, సమగ్రత దెబ్బతింటుంది. కాబట్టి రాజ ప్రధాన రాజకీయ పార్టీలు కూడా దీనిపైన ఆలోచించి అటువంటి పరిణామం జరగకుండా ఎవరైతే అభివృద్ధి కార్యక్రమాలు చక్కగా అమలు చేస్తున్నారో మరి ఈ యొక్క రాష్ట్రాల యొక్క విస్తీర్ణాన్ని బట్టి ఇంకొక రకమైనటువంటి alternative method of delimitation and without disturbing ఇప్పుడు ఉన్నటువంటి లోక్సభ సీట్ల సంఖ్యను ఏమాత్రం కూడా మరి డిస్టర్బ్ చేయకుండా ఇంకా ఏ విధంగా వారి యొక్క ప్రాతినిధ్యాన్ని పెంచడం అనేటువంటి మరి ప్రత్యామ్నాయ పద్ధతులపైన ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలు కోరుతా ఉన్నారు. మరి మనం వేచి చూద్దాం. మరి నేను వచ్చేటువంటి రెండవ భాగంలో మరి ఆంధ్రప్రదేశ్ ఎందుకు రాజకీయ నాయకులు దీంట్లోకి రాలేదనే విషయం పైన మాట్లాడతాను. So this is the important subject. ప్రజలు కూడా దీనిపైన మరి అవగాహన చేసుకొని మనం ప్రతి చర్యను దేశం ఐక్యత సమగ్రతను దెబ్బతీసేటువంటి, సమానత్వాన్ని దెబ్బతీసేటువంటి, ప్రాంతీయ సమతులను దెబ్బతీసేటువంటి దేన్నైనా వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.